26,000 రూపాయలు. సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు. సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు. సమాన ఐక్యత! కార్మికుల ఐక్యత! ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! We want justice! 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 కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికులకు సమాన వేతనం! సమాన వేతనం! కార్మికులకు సమాన వేతనం! సమాన పనికి సమాన 26,000 రూపాయలు. మున్సిపల్ కార్మికుల ఐక్యత! ఐక్యత!
ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత!
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
చెప్పు.
అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం.
ఇక్కడ విచ్చేసిన జన సైనికులకి, కార్మిక సోదరులకి నమస్కారం. నా పేరు సందీప్ రాయల్, జనసేన పార్టీ మెంబర్ని. ఈరోజు ఇక్కడ మెయిన్గా మేము వచ్చిన విషయం ఏమంటే, కార్మిక సోదరులకి చేసే ధర్నాకి మేము సంఘీభావం తెలుపుతున్నాము. ఏ విధంగా అయితే మా పవన్ కళ్యాణ్ చెప్పారో, మా పవన్ కళ్యాణ్ గారు, మా అధినాయకుడు ఏ విధంగా అయితే చెప్పారో, ఆయన అనుచరుల్లో మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తాము. మా కార్మికులకి కష్టం ఉన్నప్పుడు పార్టీ పుట్టింది ఏదైనా పార్టీ ఉంటే అది మన జనసేన పార్టీ, మా జనసేన పార్టీ. ఈరోజు కార్మికులు వాళ్ళు చేసే డిమాండుల్లో జీతాలు తగ్గించి పెంచడము, ఇది సరిగ్గా లేదని వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇయ్యలేదు. ఇలాంటి వివిధ డిమాండ్లు ఉన్నాయి. అదే ఇందాక చెప్పినట్టు కరోనా కష్టకాలంలో ప్రాణాలు తెగించి జనాల కోసము ఎక్కడ రెడ్ జోన్ వస్తే అక్కడ ముందుండి వీళ్ళుండి కష్టపడారు. ఈరోజు మీ వాళ్ళ ప్రాణాలు తెగించి చేసినప్పుడు వాళ్ళు అడిగే డిమాండుల్లో న్యాయమని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాము, మీరు ఖచ్చితంగా మన కార్మిక సోదరులు చేసే డిమాండ్ని మీరు సపోర్ట్ డిమాండ్లన్నింటినీ పరిష్కరించాలి.
గుర్తించుకోండి. మన పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టోలో కూడా గత ఎన్నికల్లో పెట్టారు, కార్మికులకి ఎలాంటి కష్టం వచ్చినా నేను ముందుంటానని. ఈసారి మీకు మేము అండగా ఉన్నాము. మేము ఏ ఓట్ల కోసం రాలే, ఈరోజు మీకు అండగా ఉండేకి వచ్చినాము. అర్థం చేసుకొని మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని కూడా మీరు గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా కార్మిక సోదరులకి ఎప్పుడూ అండదండలుగా మా పార్టీ ఉంటుందని తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన ప్రతి జన సైనికుడికి, ప్రతి కార్మికుడికి పాదాభివందనాలు చేసుకుంటూ నమస్కరించుకుంటున్నాను. Thank you. జై హింద్.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా మున్సిపల్ కార్మికులు సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా పలమనేరులో కూడా ఈరోజు వంట వార్పు మరియు ర్యాలీ జరపడం జరిగింది. ఇప్పుడు మన జన సైనికులు మన కోసం మొత్తం యువత మారితేనే స్వతంత్రం వచ్చినప్పుడు యువత ఎంత క్రమంగా ఉన్నారు, అదేవిధంగా ఈరోజు మన బతుకులు మారాలంటే కూడా, మన దేశం బాగుపడాలన్నా కూడా యూత్ బయట రావాలి, యువకులు రావాలి అనుకుంటూ ఈరోజు మనకందరికీ అండగా ఉంటామని వచ్చినటువంటి జన సైనికులందరికీ కూడా నా అభినందనలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నాలుగో రోజు చేరుకుంది. ఈ సందర్భంగా మేము అడిగినటువంటి డిమాండ్లు సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి హెల్త్ అలవెన్సు, ఇంకోటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను నేను వచ్చిన 3 నెలలకే పర్మనెంట్ చేస్తానన్నారు. అది లేదు. ఈరోజు న్యాయమైన కోరికలు మేము అడుగుతున్నాం. ఆ కోరికల్ని మీరు ఈరోజు మేము మళ్ళీ పదవుల్లోకి వస్తే ఇస్తామంటే ఇప్పుడు ఒకసారి ఆమరించినారు, మళ్ళీ ఇంకోసారి ఆమరించినారు. చూస్తున్నటువంటి ఇలాంటివి మేము ఇంకా సహించము. మా కార్మికులకి ఏమాత్రం లోటు జరిగినా మేము ప్రాణాలు తెగించి పోరాటం కూడా సిద్ధంగా ఉంటామంటూ విచ్చేసినటువంటి మన జన సైనికులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీ పద్ధతి మార్చుకోవాలి. ఆదిమూలపు సురేష్ గారు, బడుగు బలహీన వర్గాలు చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు, నువ్వు కూడా ఆ కోవకు చెందినవాడే, కానీ దయచేసి నువ్వు ఒక, ఎందుకంటే మనం బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోరాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు గౌరవనీయులు, ఈరోజు మీరు మంత్రిగా ఉన్నారు కాబట్టి మీరందరూ ఈ సమస్యలు తీర్చాలని మేమందరూ మనస్ఫూర్తిగా కార్మికులందరూ కూడా శాంతియుతంగా పోరాటం చేస్తున్నాము. ఈ శాంతియుతం దాటితే మీరు తట్టుకోలేరని కూడా ఈరోజు నేను మనస్ఫూర్తిగా ఏఐటీసీగా మున్సిపల్ కార్మికుల తరఫున హెచ్చరిస్తా ఉన్నాను.